Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులో ఎలా చదవాలో నేర్చుకుంటూ ఇంగ్లీష్పై పట్టు సాధించడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Centre rules out Kuki-Zo groups demand for UT. Centre rules out, centre అంటే ఇక్కడ కేంద్రం, ఇది సబ్జెక్ట్, కేంద్రం లేదా కేంద్ర ప్రభుత్వం. రూల్స్ అవుట్ తిరస్కరించింది లేదా తోసిపుచ్చింది అని కూడా చెప్పొచ్చు. Kuki-Zo groups demand for UT, Kuki-Zo గుంపుల యొక్క యూనియన్ టెరిటరీ డిమాండ్ను కేంద్రం తిరస్కరించింది లేదా తోసిపుచ్చింది. కుకీజో అనేటటువంటిది ఒక తెగ, గ్రూప్స్ అంటే గ్రూప్ల యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి గ్రూప్ల యొక్క అని చెప్పాలి. గ్రూప్స్ అనేది ప్లూరల్, బహువచనం, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే గ్రూప్ల యొక్క, అదే పి పక్కన అపాస్ట్రఫీ ఉంటే గ్రూప్ యొక్క. ఇలాంటి చాలా మందికి తెలిసే ఉండవచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకోండి. సింగులర్ ఏకవచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే గ్రూప్ యొక్క, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే గ్రూప్ల యొక్క. Demand for UT, union territory UT డిమాండ్ను కేంద్రం తిరస్కరించింది లేదా తోసిపుచ్చింది. రూల్ అవుట్ అనేటటువంటిది ఒక ఫ్రేజల్ వర్బ్. ఇలాంటి పదాలను మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండాలి. హెడ్లైన్స్ చదివితే మీకు చాలా అంటే చాలా వొకాబులరీ కవర్ అవుతుంది. ఇలా హెడ్లైన్స్తో పాటు ఎడిటోరియల్ ఆర్టికల్స్ను అలాగే తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ను కూడా ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. Ahead of COP, India says it will join Forest Protection Initiative. Ahead of COP, COP సమావేశాల ముందు, India says it will join Forest Protection Initiative. India says Bharat ప్రకటించింది లేదా భారత్ తెలిపింది. It will join Forest Protection Initiative, అరణ్య సంరక్షణ కార్యక్రమంలో చేరనున్నట్లు భారత్ ప్రకటించింది. It will join అంటే భారతదేశం జాయిన్ అవుతుంది లేదా చేరుతుంది. ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఇనిషియేటివ్ అరణ్య సంరక్షణ కార్యక్రమంలో భారత్ చేరుతుందని సిఓపి సమావేశాల ముందు తెలిపింది. Government sanction record 60,799 crore for road development says R&B minister. Government ప్రభుత్వం, శాంక్షన్ మంజూరు చేసింది. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V2 plus object. ఇక్కడ గవర్నమెంట్ అనేది సబ్జెక్ట్, V2 అనేది sanction. Record 60,799 crore, రికార్డు స్థాయిలో 60,799 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఫర్ రోడ్ డెవలప్మెంట్, రోడ్ల అభివృద్ధికి, సేస్ అన్నారు ఆర్అండ్బి మినిస్టర్, రోడ్లు భవనాల శాఖ మంత్రి అన్నారు. రోడ్స్ అండ్ బిల్డింగ్ మినిస్టర్స్, రహదారులు మరియు భవనాల శాఖ మంత్రి అన్నారు. Personal barbs, communal overtones mark bypoll campaign. Personal barbs అంటే వ్యక్తిగత దూషణలు, ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. కమ్యూనల్ ఓవర్టోన్స్ మతపరమైనటువంటి అంశాలు. మార్క్ బైపోల్ క్యాంపెయిన్ ఉప ఎన్నికల ప్రచారంలో, బైపోల్ క్యాంపెయిన్ అంటే ఉప ఎన్నికల ప్రచారం. మార్క్ అనేది ఇక్కడ V1గా చెప్పొచ్చు, చోటు చేసుకున్నాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Personal barbs, communal overtones mark bypoll campaign. ఉప ఎన్నికల ప్రచారంలో వ్యక్తిగత దూషణలు, మతపరమైనటువంటి అంశాలు చోటు చేసుకున్నాయి. ఈ పర్సనల్ బార్బ్స్, కమ్యూనల్ ఓవర్టోన్స్ అనేది ఇక్కడ subject. Despite NGT order, solid waste finds its way to Jawahar Nagar. Despite ఉన్నప్పటికీ, ఎన్జిటి ఆర్డర్, ఎన్జిటి అంటే National Green Tribunal, National Green Tribunal ఆదేశాలు ఉన్నప్పటికీ, డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, solid waste finds its way to Jawahar Nagar, ఘన వ్యర్థాలు జవహర్ నగర్ కు చేరుతున్నాయి. సాలిడ్ వేస్ట్ అంటే ఘన వ్యర్థాలు, ఫైండ్స్ ఇట్స్ వే దాని యొక్క దారిని, టు జవహర్ నగర్ మల్లుతున్నాయి, దాని యొక్క దారిని చేరుతున్నాయి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఉన్నప్పటికీ ఘన వ్యర్థాలు జవహర్ నగర్కు చేరుతున్నాయి. ఫైండ్స్ అనేది ఇక్కడ V5గా చెప్పొచ్చు. ఇట్స్ వే దాని యొక్క, వే అంటే దారి, యథావిధిగా జవహర్ నగర్కి చేరుతున్నాయి ఘన వ్యర్థాలు ఆదేశాలు ఉన్నప్పటికీ. Letter to MOEF flags changes KBR Park. KBR పార్క్లో చేస్తున్నటువంటి మార్పులను లేఖలో చూపించారు లేదా ప్రస్తావించారని చెప్పొచ్చు. లెటర్ టు MOEF flags లేఖలో ప్రస్తావించారు. Changes in KBR Park, KBR పార్క్లో చేస్తున్న మార్పులను లేఖలో ప్రస్తావించారు. ఇక్కడ ఫ్లాగ్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. దీన్ని ఫ్లాగ్స్ అంటే ప్రస్తావించడం లేదా సూచించడం. Freedom of expression is democracy's lifeline, says former apex court judge. Freedom of expression భావ ప్రకటన స్వేచ్ఛ, ఈజ్ అనేది డెమోక్రసీస్ ప్రజాస్వామ్యం యొక్క, వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, అంటే సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ప్రజాస్వామ్యం యొక్క, అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే డెమోక్రసీస్, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే ప్రజాస్వామ్యాల యొక్క, లైఫ్ లైన్ జీవనాడి, సేస్ అన్నారు ఫార్మర్ ఎపెక్స్ కోర్ట్ జడ్జ్ అంటే భారత సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అన్నారు. ఫార్మర్ అంటే మాజీ, ఎపెక్స్ కోర్ట్ అంటే నిన్ననే చెప్పుకున్నాం, అత్యున్నత కోర్టుని ఎపెక్స్ కోర్ట్ అంటాం. జడ్జ్ అంటే న్యాయమూర్తి. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అన్నారు. ఏమనన్నారు? భావ ప్రకటన స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి జీవనాడి అని అన్నారు. ఇలాంటి పదాలు మీకు తెలుగులో తెలిసి ఉండకపోవచ్చు. లైఫ్ లైన్ అని మీరు వినే ఉంటారు, కానీ తెలుగులో జీవనాడి అంటారు. చాలా ముఖ్యమైనది. Ghana invites Singareni to invest in its mining sector. Ghana ఆహ్వానించింది. ఇది V5లో ఉంది. ఘనా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి, అదే వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది, అంటే ఇన్వైటెడ్ అని ఉంటుంది. ఘనా ఆహ్వానించింది ఎవరిని? సింగరేణి. సింగరేణిని ఆహ్వానించింది. దేనికి ఆహ్వానించింది? To invest in its mining sector. తన మైనింగ్ రంగంలో పెట్టుబడులు పెట్టమని సింగరేణిని ఘనా ఆహ్వానించింది. ఘనా అనేది ఒక దేశం. ఇన్వెస్ట్ అంటే పెట్టుబడి పెట్టమని, ఇన్ it's అంటే దాని యొక్క, ఇట్స్ అంటే దాని యొక్క, మైనింగ్ సెక్టర్ మైనింగ్ రంగంలో పెట్టుబడులు పెట్టమని సింగరేణిని ఘనా ఆహ్వానించింది. SC ruling spurs GHMC to start rounding up strays. SC ruling అంటే ఎస్సీ యొక్క తీర్పు, సుప్రీంకోర్టు యొక్క తీర్పు, స్పర్స్ అంటే ప్రోత్సహించింది. ఇది V5లోనే ఉంది. సుప్రీంకోర్టు ప్రోత్సహించింది ఎవరిని? GHMC, Greater Hyderabad Municipal Corporation, జిహెచ్ఎంసిని ప్రోత్సహించింది. To start rounding up strays, విచ్చలవిడిగా ఉన్న వాటిని చుట్టుముట్టడం ప్రారంభించమని ప్రోత్సహించింది. స్టార్ట్ రౌండింగ్ అప్ అంటే వాటిని చుట్టుముట్టమని. వేటిని? స్ట్రేస్. స్ట్రేస్ అంటే వీధి కుక్కలను. ఇక్కడ స్ట్రేస్, ఇక్కడ స్ట్రే డాగ్స్ అని లేదు. స్ట్రేస్ అంటే వీధి కుక్కలను. వీధి కుక్కలను చుట్టుముట్టడం ప్రారంభించమని సుప్రీంకోర్టు తీర్పు జిహెచ్ఎంసీని ప్రోత్సహించింది. TG urges CCI to lift curbs on cotton procurement. TG అంటే తెలంగాణ, అర్జెస్ కోరింది. ఇక్కడ అర్జెస్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, V5లో ఉంది. సిసిఐ, సిసిఐని కోరింది. సిసిఐ అంటే Cotton Corporation of India. To lift curbs, to lift అంటే ఎత్తివేయమని, కర్బ్స్ అంటే ఆంక్షలు. ఆంక్షలు ఎత్తివేయాలని తెలంగాణ సిసిఐని కోరింది. ఆన్ కాటన్ ప్రొక్యూర్మెంట్, పత్తి సేకరణపై లేదా పత్తి కొనుగోలుపై ఆంక్షలు ఎత్తివేయాలని తెలంగాణ సిసిఐని, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని కోరింది.
కర్బ్స్ అంటే ఆంక్షలు, లిఫ్ట్ అంటే ఎత్తివేయు. Man dies after assault over garbage collection dispute. Man dies వ్యక్తి మృతి చెందాడు, after assault over garbage collection dispute చెత్త సేకరణ వివాదం దాడిలో ఒక వ్యక్తి మృతి. అసాల్ట్, ఆఫ్టర్ అసాల్ట్ అంటే దాడి తర్వాత, ఓవర్ దేనిపై, గార్బేజ్ కలెక్షన్ డిస్ప్యూట్ చెత్త సేకరణ వివాదం యొక్క దాడిలో వ్యక్తి మృతి. డిస్ప్యూట్ అంటే వివాదం, గార్బేజ్ కలెక్షన్ అంటే చెత్త సేకరణ, గార్బేజ్ అంటే చెత్త. Parents in TG spend higher on educating children NSSO. Parents in TG అంటే తెలంగాణలోని తల్లిదండ్రులు, స్పెండ్ ఖర్చు చేస్తారు. పేరెంట్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V1 spend అనే V1 రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఏకవచనం కేవలం పేరెంట్ అని ఉంటే స్పెండ్స్ అనే V5 వస్తుంది. ఇలాంటివి గమనించాలి. తల్లిదండ్రులు, తెలంగాణలోని తల్లిదండ్రులు ఖర్చు చేస్తారు, హయ్యర్ ఎక్కువగా, ఆన్ ఎడ్యుకేటింగ్ చిల్డ్రన్ పిల్లల విద్య కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారని NSSO తెలిపింది. BJP indulging in vote theft reiterate Congress leaders. BJP indulging, indulging అంటే పాల్పడడం, ఇన్ ఓట్ థెఫ్ట్ ఓట్ల దొంగతనానికి పాల్పడుతుందని, ఓట్ల దొంగతనానికి పాల్పడుతుందని రీట్రేట్ పునరుద్ఘాటించారు. కాంగ్రెస్ లీడర్స్ కాంగ్రెస్ నాయకులు పునరుద్ఘాటించారు. ఏమని? బీజేపీ ఓట్ల దొంగతనానికి పాల్పడుతుందని. ఇండల్జ్ అంటే పాల్పడు లేదా పాల్గొను అని చెప్పొచ్చు. ఓట్ థెఫ్ట్ ఓట్ల దొంగతనానికి పాల్పడుతుందని, బీజేపీ ఓట్ల దొంగతనానికి పాల్పడుతుందని కాంగ్రెస్ నాయకులు పునరుద్ఘాటించారు. జగ్గారెడ్డి ఓట్ ఫర్ డెవలప్మెంట్ అభివృద్ధికి ఓటు వేయండి. ఓట్ అంటే ఓటు వేయండి, ఫర్ డెవలప్మెంట్ అభివృద్ధికి ఓటు వేయండి అని జగ్గారెడ్డి అన్నారు. Congress hell bent on appeasing minorities to win bypoll Bandi. Congress hell bent on ఇలాంటివి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. హెల్ బెంట్ అంటే ఏదైనా పూర్తి చేయడంపై పూర్తిగా మొగ్గు చూపడం, పట్టు వదలకపోవడం, పూర్తిగా మొగ్గు చూపడం. అపీజింగ్ మైనారిటీస్ మైనారిటీలను బుజ్జగించడానికి లేదా మైనారిటీలను ప్రసన్నం చేసుకోవడానికే మొగ్గు చూపుతుంది. టు విన్ బైపోల్ ఉప ఎన్నికల్లో గెలవడానికి మైనారిటీలను ప్రసన్నం చేసుకోవడంపైనే లేదా మైనారిటీలను బుజ్జగిం చేసుకోవడంపైనే కాంగ్రెస్ మొగ్గు చూపుతుందని బండి అన్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. హెల్ బెంట్ ఆన్ చాలా మంది తెలియకపోవచ్చు. హెల్ బెంట్ ఆన్ అంటే మొగ్గు చూపడం.
Row in Kerala over RSS song recital aboard Vande Bharat. Row అంటే వివాదం, ఇన్ కేరళ కేరళలో వివాదం చెలరేగింది, ఓవర్ ఆర్ఎస్ఎస్ సాంగ్ రిసైటల్ ఆర్ఎస్ఎస్లో గీతాల గానం జరిగినందుకు. అబౌట్ వందే భారత్, వందే భారత్ రైలులో, అబౌట్ అంటే ఇక్కడ ప్రయాణిస్తున్నప్పుడు, అబౌట్ వందే భారత్ అంటే వందే భారత్ ప్రయాణిస్తున్నప్పుడు లేదా వందే భారత్లో, వందే భారత్ రైలులో ఆర్ఎస్ఎస్ గీతాల గానం జరిగినందుకు కేరళలో వివాదం చెలరేగింది. Mother of late MLA seeks inquiry into son's death. Mother of late MLA అంటే దివంగత ఎమ్మెల్యే యొక్క తల్లి, సీక్స్ కోరింది, ఇది V5లో ఉంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇన్క్వైరీ విచారణ కోరింది, ఇంటూ సన్స్ డెత్ కొడుకు యొక్క మరణంపై దివంగత ఎమ్మెల్యే యొక్క తల్లి విచారణ కోరింది. సన్స్ అంటే కొడుకు యొక్క, డెత్ డెత్ అంటే మరణం. దివంగత ఎమ్మెల్యే యొక్క తల్లి కొడుకు మరణంపై విచారణ కోరింది. Over 70% of India's prisoners still awaiting trial, SC judge. Over 70% of India's prisoners, భారతదేశంలో 70% కంటే ఎక్కువ మంది ఖైదీలు, ప్రిజనర్స్ అంటే ఖైదీలు, ఇండియాస్ భారతదేశం యొక్క, ఓవర్ 70% 70% కంటే ఎక్కువ లేదా పైగా, స్టిల్ ఇంకా, అవైటింగ్ ట్రయల్ విచారణ కోసం ఎదురు చూస్తున్నారు. అవైటింగ్ అంటే ఎదురు చూడడం, ట్రయల్ అంటే విచారణ. ఎస్సీ జడ్జ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి అన్నారు. The poor can't get justice until they learn of their rights. పేదలు తమ హక్కుల గురించి తెలుసుకునే వరకు న్యాయం పొందలేరు. The poor can't get justice అంటే the poor అంటే పేదవారు, కాంట్ గెట్ జస్టిస్ న్యాయం పొందలేరు, అంటిల్ వరకు, they learn of their rights వారు తమ యొక్క హక్కులను గురించి తెలుసుకునే వరకు న్యాయం పొందలేరు. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యాంశాలు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.